ఉంది పైన నల్ల చెరువు, నల్లకుంట నాశనమైంది.
నల్ల చెరువు,
ఎర్ర గడిపి నల్ల చెరువు ఎర్ర చెరువు అయింది అది.
రాజనాల చెరువు,
ఇది రాజనా రాజనాలు పండించాలి. రాజనాలు పండించడం భోజనాలు కూడా ఉన్నాయి. అవతల ఇంతకంటే పెద్ద చెరువు రాయని చెరువు.
రాయని చెరువు.
ఆ రాయని చెరువు గురించి ఎవరు రాయరు, అందుకని దాన్ని రాయని చెరువు అయింది. ఎంత విషయం ఉంటుంది అనేది ఏడు ఎనిమిది ఊర్లు పారుతాయి అక్కడి నుంచి. చాలా పెద్ద చెరువు అది. రెండు వందల ఎకరాలు విస్తీర్ణం, రెండు వందల ఎకరాలు ఉంటుంది దాని చెరువు శిఖం. అంత పెద్ద చెరువు మొత్తం విషం విషం. ఈ నీళ్ళన్నీ పోయి వాగులో కలిసి అక్కడి నుంచి పోయి గోదావరిలో కలుస్తాయి, అ- అ- హల్దీ వాగులో కలుస్తాయి.
కలుస్తుంది, హల్దీ వాగులో కలుస్తుంది.
హల్దీ వాగు, హల్దీ అంటే పసుపేరు అంటారు దాన్ని. అటు నుంచి గోదావరిలో కలుస్తాయి. సింగూరు సింగూరు తాగుతున్నాము, అవన్నీ విషయమే అవుతున్నాయి.
సింగూరు, సింగూరు నీళ్ళు మనం మంచి నీళ్ళని తాగుతున్నాం, తాగుతున్నాం.
ఆ మంచినీళ్ళు కూడా ఏమి లేవు, మంచినీళ్ళు లేవు, చెడు నీళ్ళే అవి. ఇవన్నీ మొత్తం నాశనం అయ్యి ఆఖరి రాజమండ్రి చేరుతాయి. రాజమండ్రి కూడా నాశనం అయిపోతుంది. మూసీ నది కృష్ణాలో పోయి, కృష్ణలో ఇంత విషం అంతా పోయి విజయవాడ చేరుతున్నాయి. డ్యాములు కడితే కృష్ణ ప్రకాశం బరాజులు చేరుతున్నాయి. ఈ మొత్తం డ్యాములన్నీ నాశనమైనాయి, నీళ్ళన్నీ నాశనమైనాయి. నీళ్లు పారుకుంటుండాలి కదా విషయం.
ఇప్పుడు మీరు లేరు కానీ ఫోన్ చేసిన ఫోన్ చేసి.